Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట రెండు వందల ముప్పై నాలుగు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను.
ముందుగా నిలువు మొదటి ప్రశ్న చూద్దాము. ఇది పూసి మారేడుకాయ చేశారట. మసి. మసి పూసి మారేడుకాయ చేశారట. మసి. ఆరు అడ్డము ఖడ్గం. అసి. ఆరు నిలువు కోపంతో కూడిన ఈర్ష్య. అక్కసు. పదమూడు అడ్డము కామధేనువు. కామధేనువు. సురభి. సురభి. ఒకటి అడ్డము కిరణం. మయూఖం. మయూఖం. రెండు నిలువు ఒక చేతి వాయిద్యం. కంజరి. ఏడు అడ్డము ఇంద్రుని కుమార్తె జయంతి. పది అడ్డము నాతి తలోదరిల ఆద్యంతాలు ఆమెనే. అంటే నాతిలో నా, తలోదరిలో రి తీసుకుంటే నారి. నారి అన్నా కూడా స్త్రీ అని వస్తుంది. తలోదరి అన్న నాతి అన్న స్త్రీనే, ఆమె అని అర్థం. మూడు నిలువు నీతితో మంచి చెడుల విచక్షణతో కూడిన స్వభావం. నీతితో మంచి చెడుల విచ విచక్షణతో కూడిన స్వభావం అంటే నైతికత అని. నైతికత. మూడు అడ్డము ప్రపంచంలో పొడవైన నది నైలు. నైలు నది. పదకొండు అడ్డము గంధధూళి. కస్తూరి. కస్తూరి. పదిహేను అడ్డము పురాతన పాత.
ఎనిమిది అడ్డము కపాలం పుర్రె పుర్రె. ఎనిమిది నిలువు జనపనార దారం పురికొస. నాలుగు నిలువు దీనితోక బెత్తెడు గొర్రె. నాలుగు అడ్డము లొల్లి కొట్లాట అంటే గొడవ గొడవ. ఐదు నిలువు ఎప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతుండేవాడు. ఎప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతుండేవాడు. తొమ్మిది అడ్డం చూద్దాం ముందు. భయం వణుకు అంటే దడ. పన్నెండు అడ్డము నలుపు, ఇక్కడ కారు అని, కారు అంటే నలుపు. ఐదు నిలువు ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతుండేవాడు వదరబోతు వదరుబోతు. పదిహేడు అడ్డము జంతువుల బందీఖానా బందీఖానా బోను. పదహారు అడ్డము కిరాణా సరుకులమ్మే దుకాణము కొట్టు కొట్టు. పంతొమ్మిది అడ్డము విడిది నెలవు బస బస. ఇరవై అడ్డము అశ్వారోహకుడు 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 అంటే గుర్రం నడు రౌ గుర్రం నడిపేవాడని రౌతు. అశ్వారోహకుడు అంటే రౌతు. ఇరవై నిలువు నవరసాల్లో కోపాన్ని చూపేది రౌద్రం రౌద్రం. పది నిలువు బొడ్డు అంటే నాభి అని. పదిహేను నిలువు ఖరాబు అంటే పాడు చేయటం పాడు పాడు. పద్దెనిమిది అడ్డము పక్షుల నివాసము గూడు గూడు. పద్దెనిమిది నిలువు ఇంటి పైకప్పుకు వాడే మట్టి పెంక గూన గూన.
ఇరవై ఒకటి అడ్డము తెలుగునాట సినిమా హీరో రాజకీయ పార్టీ. తెలుగునాట సినిమా హీరో రాజకీయ పార్టీ జనసేన. సినిమా హీరో రాజకీయ పార్టీ పేరు జనసేన. పద్నాలుగు నిలువు రాయబడినది గ్రంథకూర్పు అంటే రచన. రాయబడినది రచన. పంతొమ్మిది నిలువు శనగపిండితో చేసే గుండ్రని తినుబండారం బజ్జీ. బజ్జీ. ఇరవై మూడు అడ్డము దురద రోగము గజ్జి. గజ్జి. నెక్స్ట్ పరశురాముని తండ్రి. ఇరవై ఒకటి నిలువు పరశురాముని తండ్రి జమదగ్ని. జమదగ్ని. ఇరవై రెండు నిలువు శుశ్రూష. శుశ్రూష అంటే ఇక్కడ సేవ అని. ఇరవై రెండు నిలువు శుశ్రూష సేవ. ఇరవై నాలుగు అడ్డము పదిలం జాగ్రత్త భద్రం అని భద్రం. ఇరవై నాలుగు నిలువు కొలిమి తిత్తి. కొలిమి తిత్తి బ్రస్త్రీ సారీ బస్త్రీ బ్రా కాదు బస్త్రీ భద్రం బస్త్రి. ఇరవై ఏడు అడ్డము శాస్త్రం తెలిసినవాడు శాస్త్రి. ఇరవై ఏడు నిలువు తప్పు చేసిన వాడికి శిక్ష పడితే తగిన డాష్ జరిగిందంటారు తగిన శాస్తి. తగిన శాస్త్రి శాస్తి శాస్త్రి శాస్తి. ఇరవై మూడు నిలువు ఇరవై ఆరు అడ్డము గేదె అంటే బర్రె. ఇరవై మూడు నిలువు చేపలు పట్టే సాధనం గ గర్రె. చేపలు పట్టే సాధనం అంటే గర్రె.
ఇరవై ఎనిమిది అడ్డము లోహ పాత్రలకు పడే నొక్కు సొట్ట. ఇరవై ఐదు నిలువు ఇది కొంచెమే అయినా కూత ఘనం పిట్ట. పిట్ట కొంచెమే అయినా కూ కూత ఘనం అంటాం కదా. ఇరవై ఎనిమిది నిలువు ధనం అంటే ఇక్కడ సొత్తు, సొమ్ము అని కూడా అంటాము, సొత్తు. ముప్పై రెండు అడ్డము స్నేహం అంటే పొత్తు, పొత్తు. ముప్పై రెండు నిలువు పొరిచూపు అంటే పొడ అని, పొరిచూపు అంటే పొడ. ముప్పై ఒకటి అడ్డము, ముప్పై ఒకటి అడ్డము పొత్తి కడుపు, పొత్తి కడుపు అంటే వస్తి, వస్తి. ఇరవై ఆరు నిలువు పోటీలలో గెలిచిన వారికిచ్చేది బహుమానం, బహుమానము. ముప్పై అడ్డము కోకిల కూత కుహు. ముప్పై ఐదు అడ్డము తొడిమ అంటే కాడ. ముప్పై ఐదు నిలువు ఓరుగల్లు పాలకుల వంశం, ఓరుగల్లు పాలకుల వంశం కాకతీయ, కాకతీయ. నలభై మూడు అడ్డము ఈ పక్షి అరుపును అపశకునంగా భావిస్తారు తీతువు పిట్ట, తీతువు. ముప్పై ముప్పై ఎనిమిది అడ్డము ఏమీ మాట్లాడకుండా ఊరక అంటే మిన్నక అని, ఊరక అంటే మిన్నక. ముప్పై తొమ్మిది అడ్డము పాలస్తీనా ప్రధాన నగరం గాజా, గాజా. ముప్పై ఆరు నిలువు డోలు వాయిద్యం బాజా. ముప్పై తొమ్మిది నిలువు గారాబం వ్యవహారికంలో గావురం అంటాము, గారాబం అంటే గావురం.
నలభై ఆరు అడ్డము కర్రను కోసే ఉపకరణం రంపం, రంపం. నలభై ఐదు అడ్డము నీడ ఛాయ, ఛాయ. నలభై ఒకటి అడ్డము చుట్టుముట్టు నిర్బంధం ముట్టడి. చుట్టుముట్టు అంటే ముట్టడి. నలభై రెండు నిలువు ఓ రకం చేప శీర్షాసనం వేసింది మట్ట, మట్ట. ముప్పై నాలుగు అడ్డము ఇంద్రుని రథసారథి మాతలి, మాతలి. ముప్పై ఒకటి నిలువు పశువుల కాలి మడమంలో వచ్చే వ్యాధి గాలికుంటు, కానీ ఇక్కడ వలిమిడి అని వచ్చింది. ముప్పై ఒకటి అడ్డము పొత్తి కడుపు అంటే వస్తి. ముప్పై ఎనిమిది అడ్డము ఊరక అంటే మిన్నక. నలభై ఒకటి చుట్టుముట్టు అంటే ముట్టడి. ఇవన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. మరి ముప్పై ఒకటి నిలువు పశువుల కాలి మడమల్లో వచ్చే వ్యాధి గాలికుంటూ వస్తుంది. మరి అక్కడ వలిమిడి అని వచ్చింది. వ్యాధి పేరు గాలికుంటు, కానీ ఇక్కడ వలిమిడి అనే పదం వచ్చింది. నెక్స్ట్ చూద్దాము. ముప్పై ఏడు అడ్డము కట్టుబాటుకై ఏర్పాటు చేసుకునేది నిబంధన, నిబంధన. ముప్పై మూడు నిలువు పొడవైన చేతులు కడుపులో ముఖం కలిగిన రాక్షసుడు. పొడవైన చేతులు కడుపులో ముఖం కలిగిన రాక్షసుడు కబంధుడు, కబంధుడు. నలభై నాలుగు నలభై నిలువు భూమి మీద నూకలు చెల్లితే తప్పనిది చావు, చావు. నలభై నాలుగు అడ్డము ప్రథమా విభక్తి ప్రత్యయాలు ప్రత్యయాలు అస్తవ్యస్తంగా మారాయి. ప్రథమా విభక్తికి డూము ఊలు వస్తాయి. ఇక్కడ ఊ డు వచ్చింది కాబట్టి ము లు, ఇక్కడ లు ము కూడా పెట్టుకోవచ్చు. నేను మూలు రాశాను. ఇరవై తొమ్మిది అడ్డము నీళ్లు త్రాగాలనిపించటం దప్పి, దప్పి.
అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట రెండు వందల ముప్పై నాలుగు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.